ఎవ్రీవన్, న్యూమరాలజికల్ సిరీస్లో నెక్స్ట్ ఎపిసోడ్. మొబైల్ నెంబర్స్కి ఏమన్నా ఇంపార్టెన్స్ ఉంటుందా? అసలు మొబైల్ నెంబర్స్ని పట్టించుకోవాలా? మొబైల్ నెంబర్ అంటే ఏంటి? అసలు మొబైల్ నెంబర్కి మన పర్సనాలిటీకి ఏమన్నా లింక్ ఉంటుందా? చూడండి, ఒక పర్టిక్యులర్ పర్సన్కి యొక్క ఐడెంటిటీని చూపించడానికి ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళ వాళ్ళకి ఒక ఐడెంటిఫికేషన్ నంబర్, ఐడెంటిఫికేషన్ కార్డ్ లాంటిది ఉంటుంది. Like an S S N number in the U S and Aadhaar card in India, anything like that. So ఇక్కడ మనం ఒక పర్టిక్యులర్ పర్సన్ని రీచ్ అవ్వాలి అని అంటే ఆ పర్టిక్యులర్ పర్సన్ యొక్క మొబైల్ నెంబర్కి మనం కాల్ చేస్తాం, రైట్? సో పర్టిక్యులర్ పర్సన్ యొక్క మొబైల్ నెంబర్ అంటే ఇంట్లో ఎవరిదో ఒక mobile number we don't pick up and say saying that వాళ్ళకి ఇస్తారా అని, because that used to be the fashion when landlines existed, అంతే కదా? ల్యాండ్ లైన్ నంబర్స్ ఉన్నప్పుడు ఎవరితో అయితే మాట్లాడాలో ఆ పర్టిక్యులర్ పర్సన్ని రీచ్ అయ్యేవాళ్ళం, ఒకటే నంబర్ ఉండేది ఇంటిల్లపాదికి. బట్ when individual పర్సనాలిటీస్కి individual మొబైల్ numbers వచ్చి వచ్చాయో that's when numerology actually started, you know, acting very, very fast on individual people, individual persons. మన జన్మకుండల్లో ఏ ప్లానెట్స్ అయితే మనకి చాలా strong influence or malefic influence ఉంటుందో అటువంటి ప్లానెట్స్ యొక్క నంబర్స్ మాత్రం ఖచ్చితంగా hundred percent, it is my hundred percent guarantee saying that you know every person will have in their mobile number, because అది ఒక్కటే ఫ్యాషన్ ఆ పర్టిక్యులర్ ప్లానెట్ ఆ పర్టిక్యులర్ పర్సన్ని పట్టుకోవడానికి, అంతేనా? అదే కాదు, ఇంట్లో ఉండే నంబర్స్ కానివ్వండి, ఇంట్లో ఉండే ఇంటి నంబర్స్ కానివ్వండి, ఐడెంటిటీ నంబర్స్ కానివ్వండి, ఆ పర్టిక్యులర్ పీపుల్ని పట్టుకుంటాయి. సో అందుకనే ఒక్కొక్కసారి మనం ఎంత ట్రై చేసినా కూడా కొంతమందికి కొన్ని ఇళ్ళు అమ్ముడు పోవు. ఎందుకు అంటే అది గనక అమ్ముడు పోతే ఆ వాళ్ళు ఆ ప్లానెట్ క్లచ్లోంచి, ఆ పర్టిక్యులర్ నంబర్ క్లచ్లోంచి బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. అందుకనే ఎప్పుడైనా సరే ఇళ్ళు చూసుకునేటప్పుడు కానీ, ఎస్పెషలీ ఫ్లాట్స్, అంటే ఇండివిజువల్ హౌసెస్ ఉన్నప్పుడు అది డోర్ నెంబర్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతుంది కదా. డోర్ నెంబర్ కాన్సెప్ట్ అనేసరికి ఒక మూడో నాలుగో డిజిట్స్ వస్తాయి. అంతెందుకు, I was like recently talking in some interview, you know, and then realized saying that my father, when he bought our house thirty five years ago, exactly it that num the house represents me and my sibling, right? The numbers of my sibling and mine are the house which my father bought. Aputlo thirty-five years ago, there was no numerology. Even I didn't know numerology then, right? So అంత బ్యూటిఫుల్ కోఇన్సిడెన్స్ ఉంటుందన్నమాట ఒక మనిషికి, ఒక వాళ్ళ లైఫ్కి, వాళ్ళ పర్స్ పీపుల్కి. So when you live in such houses, you very very happy. The families are very happy, the families are very contented and very very beautiful. But ఒక్కొక్కసారి మనకి సూట్ అవని నంబర్స్ కనుక తీసుకున్నామా, రైట్? అప్పుడు అసలు game starts. So whenever you're taking your numbers, అలా అని ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న ఎపిసోడ్స్లో ప్రతి ఇయర్ నంబర్ మారుతుంది కదా Madhavi, ప్రతి ఇయర్ న్యూమరాలజీ ప్రకారం మొబైల్ నంబర్ మారాలా? Never, never. Below forty consider your personal number. When you are above forty consider your destiny number, right? Simple. అప్పుడు మనకి ఈజీ అవుతుంది because once and twice mobile number మార్చుకోవచ్చు. ప్రతి సంవత్సరం మార్చుకుంటూ కూర్చుంటే అది అంత ఈజీ కూడా కాదు కదండి మన లైఫ్ని కొనసాగించడానికి, like banking, like Aadhaar card, PAN card, etcetera etcetera. అటువంటివి ఉన్నప్పుడు it is not easy to go change numbers every year and we look like. <laughs> So అందుకని అలా చేయకుండా ఇలా చక్కగా బిలో ఫార్టీ అయితే పర్సనల్ నెంబర్, అబవ్ ఫార్టీ అయితే డెస్టినీ నెంబర్. సింపుల్. నా ఆ నంబర్స్ని ఎలా మొబైల్ నెంబర్లో ఫిక్స్ చేసుకోవాలి, ఏ నంబర్స్ని అస్సలు ఫిక్స్ చేసుకోకుండా ఉండాలి, అండ్ ఏ నంబర్ యొక్క టోటల్ రావచ్చు, అండ్ ఏ నంబర్స్ సబ్సిక్వెంట్గా పక్క పక్కనే ఉండకూడదు, ఏ నంబర్స్ డెస్టినీ ప్రకారం ఉండొచ్చు, నంబర్స్ అసలు రిపీట్ అవ్వచ్చా, అది కూడా ఇండివిజువల్ చార్ట్ ప్రకారమే ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్, ఎవరి మొబైల్ నంబర్లో, ఎవరి జన్మ కుండల్లో అయితే నాకు కొంచెం వీళ్ళు యాక్సిడెంట్ ప్రోన్, వీళ్ళకి కొంచెం దెబ్బలు తగులుతాయి, వీళ్ళకి కొంచెం రక్తం చిందుతుంది, వీళ్ళకి కొంచెం సర్జరీస్ అవుతాయని అనిపిస్తాయో అటువంటి వాళ్ళకి నేను జనరల్గా ట్రిపుల్ నైన్, డబుల్ నైన్ ఇలాంటివి అవాయిడ్ చేస్తాను. I cannot say saying that అందరికీ డబుల్ నైన్ మంచిది కాదు, యావత్ ప్రపంచానికి ట్రిపుల్ నైన్ మంచిది కాదు. నో అండి, never, not at all. Yeah, and యావత్ ప్రపంచానికి ట్రిపుల్ ఫైవ్ మంచిది కాదని మనం చెప్పకూడదు. సో మీ మీ అపాయింట్మెంట్స్లో ఇవి మనం తప్పకుండా డిస్కస్ చేసుకుందాం. All the very best and good luck. Thank you.